నిడిగొండ గ్రామ ప్రజలకు ఈ యొక్క ఆలయం గురించి కానీ, మనకు లక్ష్మీనరసింహస్వామి ఆలయం కానీ, ఇక్కడ ఉన్న పురాతనమైన ఆలయాల చరిత్రను కాపాడుకోవడానికి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఇక్కడ అనేక ఆలయాలు ఇప్పటికే కాలగర్భం కలిసిపోయాయి.
ఓకే.
ఉన్నటువంటి ఈ మూడు ఆలయాలను కానీ ప్రాచీన శిల్పకళా సంపద ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిని తిరిగి నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం, ఎవరో రావాలి ఎవరో చేయాలి, ప్రభుత్వాలే ముందు పడాలి అనేటువంటి ఆలోచన కాకుండా ఊళ్ళో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ ప్రజలు కానీ ఒక మోటివేట్ సమూహంగా ఏర్పడి వాళ్ళు ఇక్కడ కానీ లేదా మన చెరువు దగ్గర కానీ ఆ విగ్రహాలన్నింటిని కూడా ఒక ట్యాంక్ బండ్ లాగా నిలుపుకునేటువంటి ప్రయత్నం చేయాలి. లేదు వీటిని ఒక దగ్గర పదిలపరిచేటువంటి ప్రయత్నం చేయాలి. చేస్తే గ్రామం ఒక గూడూరు లాగా, ఇంకొక మరో మరొక గ్రామంలాగా ఆదర్శ గ్రామంగా మిగతా గ్రామాలకి చరిత్రలో ఆదర్శంగా నిలుస్తుంది. ఇక్కడ యువకులు వాళ్ళందరినీ కూడా ప్రశంసించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన చరిత్ర మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఆ ప్రయత్నం గ్రామస్తులు ముందుకు వస్తే నాయకులు కానీ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కానీ ముందుకు తమ చరిత్రను తామే తెలుసుకోవాలి. తమ ఇంటికి వచ్చేటువంటి బంధువులకి కానీ మిత్రులకు కానీ గ్రామ వైభవాన్ని మనం గొప్పగా చెప్పుకోవాలి. మన గొప్ప మనం చెప్పుకుంటున్నాం, మన గ్రామం గొప్ప కూడా మనం చెప్పుకోవాలి. చెప్పుకున్నప్పుడు మనం గ్రామం యొక్క గొప్పతనం పది మందికి తెలుస్తుంది. వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి విషయాలను కూడా వాళ్ళు తెలుసుకుని పది మందికి చెప్పాలనేటువంటి ఆలోచన వాళ్ళలో కలుగుతుంది.